ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
మిత్ర న్యూస్కి స్వాగతం. ప్రాచీన కాలం నాటి ఆచారాలు, మూఢనమ్మకాలు నేటికి కొంతమంది గుడ్డిగా నమ్ముతున్నారు. ఈ నేపథ్యంలో వివిధ గ్రామాలలో, పట్టణాలలో సైతం కుక్కలు అరుస్తూ మరి ఏడుస్తూ ఉంటాయి. ఇది సహజమే కావచ్చు. కానీ రాత్రిపూట పదే పదే గట్టిగా పలుమార్లు ఏడుస్తుంటాయి. దీన్ని సిద్ధాంతులు, పెద్దలు అశుభంగా భావిస్తారు. కుక్కల ఏడుపులు, ముఖ్యంగా అర్ధరాత్రి ఏడుపులు మంచిది కాదని, ఎక్కడో ఒక చోట ప్రాణగండం ఉందని కొంతమంది ప్రజలు నమ్ముతూ ఉంటారు. ఇంటి బయట లేదా ఇంటి గుమ్మం ముందు కుక్క ఏడిస్తే అది కొన్ని జబ్బులను సూచిస్తుందట. కుటుంబంలో ఎవరైనా పెద్ద వ్యాధికి గురయ్యే అవకాశం ఉందని నమ్ముతారు. రాత్రిపూట కుక్క ఏడిస్తే అది ఏదో పెద్ద అశుభం జరుగుతుందని సూచిస్తుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. అందుకే కుక్క ఇంటి బయట ఏడవకూడదు అంటారు పెద్దలు. సిద్ధాంతుల మాటల ప్రకారం కుక్కల ఏడుపు ఆర్థిక నష్టాన్ని సూచిస్తుందని, భవిష్యత్తులో కొన్ని పనుల వల్ల నష్టాలు వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. ఏ ఇంటి బయట అయినా కుక్క ఏడిస్తే వారు ఏదో చెడ్డ వార్త వినాల్సి వస్తుందని అంటున్నారు. ఇంటి చుట్టుపక్కన నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా కుక్కలు ఏడుస్తాయని జ్యోతిష్యులు చెబుతున్నారు. కానీ కొంతమంది మాత్రం ఇది మూఢనమ్మకమని, కుక్కలు సహజంగానే అరవడం, ఏడవడం చేస్తుంటాయని, అందువల్ల ఎటువంటి ఇబ్బందులు ఉండవని మరికొంతమంది సిద్ధాంతులు సూచిస్తున్నారు. ఏది ఏమైనా ప్రాచీన కాలం నుండి కొనసాగుతున్న ఆచారాలు, సాంప్రదాయాలు నేటికి కొంతమంది పాటించడం మనం చూస్తూనే ఉన్నాం.